నమస్కారం. ఈ రోజు జరిగిన, అంటే ఒక ఫోర్ డేస్ కింద జరిగిన సిచ్యువేషన్ ఇది. శంషాబాద్ లో ఇన్ఫాంట్ జీసస్ స్కూల్ అని ఒక ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. ఆ, ఒక ఫోర్ డేస్ కింద ట్రిప్ వెళ్ళినారు. ఆ ట్రిప్ లో ఏంటంటే ఫస్ట్ క్లాస్ అమ్మాయిని ఒక జోసెఫ్ రెడ్డి అని బస్సు డ్రైవరు అమ్మాయిని కిరాతకంగా, ఆ మాట చెప్పాలంటే కూడా అయితే లేదు, ఎందుకంటే పాప చిన్న ఉంది. ఆ, ఒక ఫస్ట్ క్లాస్ అంటే మీరు ఊహించుకోండి. యూరిన్ టైంలో పెయిన్ వస్తుందని చెప్పేసి ఏడిస్తే పేరెంట్స్ ఆరాధీసి అడగగా పలానా వ్యక్తి ఇట్లా అంకుల్ ఇట్లా చేసినాడు, నాకు చెప్పొద్దు భయపట్టించినాడంట. సో పేరెంట్స్ అందరూ కూడా వచ్చినారు ఇప్పుడు వీడికి. వీలైనంత వరకు మన శంషాబాద్ సర్కిల్లో ఉన్న వాళ్ళంతా అందరు కూడా ఇంకా రావాలని చెప్పేసి అనుకుంటున్నాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే కొంతమంది మాత్రం ఉన్నాం. మేడం ఏమంటున్నారంటే సీసీ కెమెరాలు చెక్ చేస్తున్నాము, దాన్ని చెక్ చేస్తున్నాం, దీన్ని చెక్ చేస్తున్నాం అని చెప్పేసి బస్ డ్రైవర్లందరినీ కూడా నిలబడి పెట్టిన తర్వాత కూడా ఇంకా అమ్మాయి ఐడెంటిఫై చేసింది. ఇంకా కొంతమంది వాళ్ళ రిలేషన్ ప్రూఫ్స్ ఏమున్నాయి, ప్రూఫ్స్ ఏమున్నాయి అని అంటున్నారు. వీలైనంత వరకు కూడా అందరూ రండి స్కూల్ కాడికి. దయచేసి ఇలాంటి కొడుకులను ఏం చేయాలనో ఒకసారి మీరే చెప్పండి.